Anushka Shetty పరిశ్రమకొచ్చి రెండు దశాబ్దాలవుతుంది. సుదీర్ఘ కెరియర్లో అనేక హిట్స్, బ్లాక్ బస్టర్స్ ఆమె ఇచ్చారు. ఇక అనుష్క ఆస్తుల వివరాలు చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. దర్శకుడు పూరి జగన్నాథ్ ఆమెను సిల్వర్ స్క్రీన్ కి పరిచయం చేశారు. వృత్తిరీత్యా యోగా టీచర్ అయిన అనుష్క సూపర్ మూవీ ఆడిషన్స్ కి హాజరైంది. ఒడ్డు పొడుగు ఉన్న అనుష్కను నాగార్జునకు జంటగా ఎంపిక చేశారు. అనుష్కను చూడగానే నాగార్జున హీరోయిన్ గా ఫిక్స్ అయ్యారని ఓ సందర్భంలో పూరి జగన్నాథ్ వెల్లడించారు. సూపర్ మూవీ అనంతరం పలు చిత్రాల్లో అనుష్క నాగార్జునతో జతకట్టింది. విక్రమార్కుడు మూవీ అనుష్కకు బ్రేక్ ఇవ్వగా అరుంధతి, బిల్లా, మిర్చి చిత్రాలతో స్టార్ హీరోయిన్ రేంజ్ కు చేరింది. బాహుబలి సిరీస్ తో ఆమె ఇండియా వైడ్ పాపులర్ అయ్యారు. పేరున్న అనుష్క రెమ్యునరేషన్ కూడా రీజనబుల్ గా తీసుకుంటారని సమాచారం. అనుష్క ప్రస్తుతం సినిమాకు ఆరు కోట్ల వరకు తీసుకుంటుంది. అనుష్క స్థిర చరాస్తులు పరిశీలిస్తే ఆమెకు హైదరాబాద్ లో పన్నెండు కోట్ల విలువ చేసే ఇల్లుంది. అలాగే నగర శివార్లో ఫామ్ హౌస్ ఉందని సమాచారం. అనుష్కకి బెంగళూరు, మంగళూరు నగరాల్లో కూడా ఇల్లు ఉన్నట్టు వినికిడి. anushka shetty వద్ద లగ్జరీ కార్ కలెక్షన్ ఉంది. టయోటా కరోలా ఆల్టిస్ కార్ కూడా ఉంది. దీని విలువ ఇరవై లక్షలు. అలాగే యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు విలువైన ఆడి క్యూ ఫైవ్ ఉంది. యాభై తొమ్మిది లక్షలు విలువ చేసే ఆడి ఏ సిక్స్ ఒకటి ఉంది. బిఎండబ్ల్యూ సిక్స్ సిరీస్ ఒకటి ఉంది. దీని ధర డెబ్బై లక్షలని సమాచారం. అనుష్క నెలకు కోటి రూపాయలు తగ్గకుండా సంపాదిస్తుంది. రెండు వేల ఇరవై రెండులో ఆమె ఆస్తి విలువ నూట ఇరవై నాలుగు కోట్లుగా అంచనా వేశారు. రెండు వేల ఇరవై మూడుకు అది నూట ముప్పై నాలుగు కోట్లకు చేరింది. ఇది anushka shetty మొత్తం ఆస్తుల విలువ అని సమాచారం. అనుష్క ఆస్తుల విలువ ఈ ఏడాది ఇంకా పెరుగుండొచ్చని అంచనా. బాహుబలి అనంతరం అనుష్క ఆచితూచి సినిమాలు చేస్తుంది. రెండు వేల పదిహేడులో బాహుబలి టూ విడుదల కాగా భాగమతి, నిశ్శబ్దం, మిస్ శెట్టి మిస్టర్ పాల్ శెట్టి సినిమాలో నటించింది. ప్రస్తుతం ఆమె క్రిష్ దర్శకత్వంలో ఘాటి టైటిల్ తో లేడీ ఓరియంటెడ్ మూవీ చేస్తుంది. ఈ మూవీ షూటింగ్ జరుపుకుంటుంది. సైజ్ జీరో సినిమాలో సహజంగా కనిపించడం కోసం అనుష్క బరువు పెరిగారు. అది అనుష్క తీసుకున్న రాంగ్ డెసిషన్. ఎంత ప్రయత్నం చేసినా అనుష్క పూర్వస్థితికి రాలేకపోయింది. ఇప్పుడు కూడా అనుష్క చాలా లావుగా కనిపిస్తున్నారు. అనుష్క పెళ్లి మాట ఎత్తడం లేదు. ఇందుకు కారణం కూడా తెలియదు.